ఒక రైడర్ ఎనిమిది గంటలు పది గంటలు పనిచేస్తున్నాడు. ఆ పది గంటల ఎక్స్పీరియన్స్ ని పదిహేను నిమిషాల్లో చూపించేస్తే మీకేం అర్థమవుతుంది? ఆ రైడర్ ఏం ప్రాబ్లం ఫేస్ చేసాడో మీకు ఎలా తెలుస్తుంది? ఇక్కడికి వస్తారు, ఆ ప్రాబ్లం మీరు ఫేస్ చేస్తారు, మీరు మళ్ళీ తిట్టుకుంటారు ఈడి వీడియో వల్ల వచ్చాను అని చెప్పి. నిజానికి అన్ని విషయాలు మీరు తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాతనే ఈ బైక్ ట్యాక్సీలకు రావాలి అనే ఉద్దేశంతోనే లాంగ్ వీడియోస్ అయితే చేస్తున్నాను. ఇకపోతే వీడియో లాస్ట్ అయిపోతుంది కాబట్టి ఈ బైక్ ట్యాక్సీలో ఉన్న ప్రోస్ కాన్స్ గురించి మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఈ బైక్ ట్యాక్సీలో మనకంటూ ఎవరు బాస్ ఉండరు. మనం ఎప్పుడైనా వచ్చి వర్క్ చేసుకోవచ్చు, ఎప్పుడైనా వెళ్ళిపోవచ్చు. ఫుల్ టైం అయినా చేసుకోవచ్చు, పార్ట్ టైం అయినా చేసుకోవచ్చు. ఇక్కడ ఇన్స్టెంట్ క్యాష్ అయితే వచ్చేస్తూ ఉంటుంది. మనకి ఎప్పుడైనా డబ్బులు కావాలంటే ఒక ఫైవ్ అవర్స్ వర్క్ చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ సంపాదిస్తే ఇన్స్టెంట్ క్యాష్ అయితే వచ్చేస్తుంది. వేరే జాబ్స్ అనేవి అలా కాదు. మీరు ఒక కంపెనీలో జాయిన్ అయితే ఒక నెలంతా పనిచేయాలి. నెలంతా పని చేస్తేనే నెల శాలరీ ఇస్తారు. ఒకవేళ Zomato లో జాయిన్ అయినా కూడా అంతే, ఒక వారం అంతా పని చేయాలి. జెప్టో, Blinkit ఇవి కూడా అంతే, ఒక వారం అంతా పని చేస్తే నెక్స్ట్ వీక్ మనకి మన బ్యాంక్ అకౌంట్లో శాలరీ అయితే వేస్తారు. మనకి ఇన్స్టెంట్ గా క్యాష్ కావాలనుకుంటే బైక్ ట్యాక్సీ is best. ఇకపోతే కాన్స్ గురించి మనం మాట్లాడుకుందాం. కాన్స్ ఏంటంటే ఈ హైదరాబాద్ లో హెవీ ట్రాఫిక్ అయితే ఉంటుంది. ఈ ట్రాఫిక్ లో ఒక రోజుకి వెయ్యి రూపాయలు సంపాదించాలంటే చాలా చాలా కష్టమైతే అవుతూ ఉంటుంది. సమ్ టైమ్స్ మన అనారోగ్యానికి పాలవుతాం. కొన్నిసార్లు మన బైక్ కూడా డ్యామేజ్ అవుతూ ఉంటుంది. బైక్ మెయింటెనెన్స్ కి కూడా ఇక్కడ నుంచే అమౌంట్ అయితే స్పెండ్ చేయాలి. మనం ఒక రోజంతా వెయ్యి రూపాయలు సంపాదిస్తే ఆ వెయ్యి రూపాయలు ఒక రెండు మూడు వందలు అయితే ఈజీగా ఖర్చు అయిపోతాయి. టోటల్ గా ఏడు వందల రూపాయలు. ఈ ఏడు వందల రూపాయలతో మనం హైదరాబాద్ లో మెయింటైన్ అవ్వాలంటే చాలా కష్టం అవుతూ ఉంటుంది. ఈ బైక్ ట్యాక్సీలో కుక్కలా కష్టపడినా సరే నెల వచ్చేసరికి పదివేల రూపాయలు కూడా మిగలడం కొన్నిసార్లు కష్టమవుతూ ఉంటుంది. ఇక్కడ ఉన్న మెయిన్ కాన్ ఏంటంటే ఇన్స్టెంట్ క్యాష్ రావడం వల్ల వచ్చిన డబ్బులు వచ్చినట్టు మనం ఖర్చు పెట్టేస్తూ ఉంటాం. నెల వచ్చేసరికి ఆ డబ్బులు మన కంటికి కనపడవు. ఈ ప్రాబ్లం ఎంతమందికి ఫేస్ చేస్తున్నారో కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న గలీజ్ లో వచ్చేటప్పుడు మనం బైక్ వెళ్ళడానికి ఇబ్బంది అవుతూ ఉంటుంది. సమ్ టైమ్స్ రూట్ మ్యాప్ చూపిస్తూ ఉంటుంది, కానీ అవతల పక్క వెళ్ళడానికి తోవ కనపడదు. కొన్నిసార్లు పికప్ లొకేషన్ తప్పుగా పెడుతూ ఉంటారు. అలాంటప్పుడు మన టైం వేస్ట్ అవుతూ ఉంటుంది. కొన్నిసార్లు పికప్ లొకేషన్ కి రెండు మూడు కిలోమీటర్లు అయితే వెళ్తూ ఉంటాం. అక్కడికి వెళ్ళిన తర్వాత రైడ్ అనేది క్యాన్సిల్ అవుతుంటుంది. కొన్నిసార్లు పికప్ లొకేషన్ కి వెళ్ళిన తర్వాత కస్టమర్ ఫోన్ లిఫ్ట్ చేయరు. అలాంటప్పుడు రైడ్ మనమే క్యాన్సిల్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఇలా చెప్పుకుంటూ పోతే చాలా కాన్స్ అయితే ఉన్నాయి భయ్యా. ఈ కాన్స్ తో పెద్ద ప్రాబ్లం లేదు అనుకుంటే మీరు బైక్ ట్యాక్సీలో రావచ్చు.